దరఖాస్తులు తీసుకుంటాం. ప్రభుత్వ ఆదేశాల మేరకు వాటిని కూడా మేము పరిష్కారం చేస్తాం. అదేవిధంగా అసైన్మెంట్ భూములు అసైన్మెంట్ భూములు ఏమవుతుందంటే ప్రభుత్వం అసైన్మెంట్ భూమి ఇచ్చిన తర్వాత పేదవాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారు, అవసరాల నిమిత్తము వాళ్ళకు వచ్చిన బాధల నిమిత్తం ఏదో అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు అమ్మేస్తారు, దాన్ని అమ్మేస్తారు, వేరే వాళ్ళు కొనుక్కుంటారు. కానీ అది చట్ట ప్రకారం చెల్లదు. అది ఎప్పటికైనా ప్రభుత్వ భూమిగానే పరిగణించబడుతుంది. అదేవిధంగా మనకు అసైన్మెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అట్టి భూమిని వాళ్ళ కొడుకులకు ఇచ్చుకోవచ్చు. వాళ్ళ కొడుకుల పేరున కూడా పట్టా వస్తుంది, వాళ్ళు కూడా దున్నుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళ మనవలకు కూడా వస్తుంది. కానీ వాళ్ళు అట్టి భూమిని ఎవరైనా అమ్మడానికి కొనడానికి వీలు లేదు, నిషేధం, చట్టం ఒప్పుకోదు. మీరు అలాంటివి కొనుక్కునే సందర్భాలు ఉంటాయి, కొనుక్కొని మా దగ్గర దరఖాస్తు చేస్తారు. అప్పుడు అది చట్ట వ్యతిరేకమవుతుంది. పిఓటి వయలేషన్ అంటాం దాన్ని. అది మీకు రెగ్యులరైజ్ చేయడానికి వీలు లేదు, ప్రస్తుతానికైతే వీలు లేదు. మరి అలాంటివి ఏమైనా ఉంటే ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉంది, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అది మేము తర్వాత వాటి పరిస్థితి మీకు తెలియపరుస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా విచారణ చేయడం జరుగుతుంది. అయితే ఎటువంటి సమస్యలకు పరిష్కారం ఉంది, ఎటువంటి సమస్యలకు పరిష్కారం లేదు అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. అయితే ఈ missing survey number, extent variation, R S R ఇవన్నీ కూడా మనము ఈ దీంట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా సాదా బైనామా కూడా దాని మీద కోర్టు నుంచి కూడా ఆదేశాలు రావాల్సి ఉంది. కానీ మేమైతే దరఖాస్తులు తీసుకుంటాం. వచ్చిన వెంటనే అవి మేము ఏదైతే రెండు వేల ఇరవైలో మీరు మీ సేవలో దరఖాస్తు చేసుకొని ఉన్నారు, రెండు వేల ఇరవైలో
రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నుండి పదకొండు పది రెండు వేల ఇరవై వరకు చేసుకున్న దరఖాస్తులను.
అది కూడా చెప్తా, నేను చెప్తా ఉన్నాను. అక్టోబర్ నవంబర్ నెలలో మనకు ఒక నెల సమయం ఇచ్చిండ్రు. అప్పుడు అప్పుడు స్పెషల్గా ఒక రెవెన్యూ సదస్సు పెట్టి చెప్పి మీ దరఖాస్తును మీ సేవ ద్వారా మీ సేవ ద్వారా దరఖాస్తులు మీరు చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తులు మాకు వచ్చేసినాయి అప్పుడు రెండు వేల ఇరవై అక్టోబర్.